హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మాకైతే మస్తు సంబరం అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా ఓరి దోస్తులు, మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. ఓకేనా దోస్తులు? తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయర్రి, కామెంట్ పెట్టమని చెప్పుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి దోస్తులు. ఎందుకంటే మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు, అందుకే జరా ఊకే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాం.
దోస్తులు మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ కాబట్టి కొంచెం ఈ మధ్యలో సబ్స్క్రైబర్స్ స్లోగా పెరుగుతారు. ప్లీజ్ దోస్తులు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. అట్లనే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని చెప్పుర్రి దోస్తులు, ఓకేనా?
ఇంకో ముచ్చట దోస్తులు, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఓకేనా దోస్తులు? ఎవ్వరు కూడా పర్సనల్ గా తీసుకోవద్దు. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఈ పోషమన్నది కూడా నిజమే అనిపిస్తుంది. ఆయంత వీళ్ళు పిల్లలు ఇప్పుడే అద్దనుకొని ఏమైనా గోళీలు వాడితే మళ్ళా మనం మనం అనుకున్నప్పుడు కాదు. ఒకసారి అయితే కోడలి పిల్లతోటి మాట్లాడతా, ఏమంటదో చూద్దాం. swapna, swapna ఒకసారి ఇక రాయే.
ఆ అత్తన్న అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ, ఎందుకో పిలిచిర్రు?
నీతోటి ఒక ముచ్చట మాట్లాడన్నే, దా కూసునేవుదా?
చెప్పుర్రు అత్తమ్మ, ఏంటిది, ఏం ముచ్చట?
అయ్యో నేను కూసోమ్మన్నది బల్ల మీదనే, కిందెందుకు కూసున్నావు? నేను ఏమనుకోను కానీ దా బల్ల మీదకి రా, నీతోటి ఒక ముచ్చట మాట్లాడతా.
ఆ ఇప్పుడు చెప్పుర్రు అత్తమ్మ, ఇప్పుడు బల్ల మీదనే కూర్చున్నా కదా, ఇక చెప్పుర్రి, ఏం ముచ్చట మాట్లాడతారు ఏంటిది?
కాదే swapna, కొడుకును నువ్వు కలిసిమెలిసి మంచిగా ఉంటారా దాంపత్య పరంగా?
అత్తమ్మ ఏంది గిట్లా అడుగుతాంది? అవ్వ నాకు చెప్పాలన్నా కూడా సిగ్గు అనిపిస్తుంది, గిట్లా అడుగుతాంది ఏంది? అయ్యో ఎందుకు అత్తమ్మ గట్లా అడుగుతారు, మాకేంది మేము మంచిగానే ఉంటున్నాం సంతోషంగా.
ఓ మొద్దు బుర్రా, దాంపత్య పరంగా అంటే అర్థమైతలేదా అని కలిసిమెలిసి ఉంటారా అని అడుగుతాన్నా.
అదే అత్తమ్మ నేను కూడా అనేది అదే, నేను అట్లా ఓపెన్గా చెప్పలేక ఇట్లా అంటన్నా, ఉంటన్నాం అత్తమ్మ ఎందుకు?
ఆ, అదే మరి ఒకవేళ డేటు మిస్ అయితే గిట్టా ఏం గోళీలు పిచ్చి పిచ్చి గోళీలు వేసుకోకు. ఇప్పటి కాలం పోరగాళ్ళు సంవత్సరం తర్వాత ప్లాన్ వేసుకొని ముందుగల్లా గోళీలు వాడతారట. మళ్ళీ తర్వాత మనం అనుకున్నప్పుడు కాదే, ఎట్లాంటి గోళీలు అయితే వాడకు. ఏదన్నా ఉంటే నన్ను అడుగు, నేను చెప్తా కానీ నువ్వేం పిచ్చి పిచ్చి గోళీలు వేసుకోకు, సరేనా?
అయ్యో అత్తమ్మ ఏమన్నా అయితే నీకు చెప్పనా చెప్పు, అయినా మీకు చెప్పండి నేను ఏ గోళీలు వేసుకోను, ఎందుకంటే అది పెద్దవాళ్ళకు చెప్పినాకనే ఏదైనా మా నిర్ణయం తీసుకుంటాం. అయినా ఇప్పుడు మేము ఇంకా అవన్నీ అసలు ఏం మాట్లాడుకోలేదు అత్తమ్మ, మీరు ఎక్కడి వరకు పోతారు కదా.
ఆ, గదేనే మరి, మళ్ళీ ఏమన్నా పిచ్చి పిచ్చి గోళీలు వేసుకుంటావని ముందు జాగ్రత్తగా చెప్తాన్నా. ఇక మన జాగ్రత్తలా మనం ఉండాలి కానీ ఇప్పుడు ఇప్పటి మందం చూసుకుంటే ఫ్యూచర్లో మనం అనుకున్నప్పుడు ఎవ్వి కావు, అందుకే వేసుకోకని ముందు జాగ్రత్తగా చెప్తాన్నా.
ఏ సరే అత్తమ్మ వేసుకోను, కానీ ఏమన్నా అయితే నీకు చెప్పనా అత్తమ్మ, ఇక మీరు మనం అందరం ఒకటే కాడ ఉంటున్నాం కదా, ఏమన్నా అయితే ముందుగా మీకే చెప్తా సరేనా?
ఆ సరే తీయే, అందుకే పిలిచిన ఈ ముచ్చట మాట్లాడదామని. అయితే తీయే, మంచిగా ఉంటే అయిపోతుంది. ఇక దేవుడు ఇచ్చే టైంలో ఇత్తడు తీయే.
ఆ గంతే అత్తమ్మ, దేవుడిచ్చిన దాన్ని నేను ఎప్పుడు పోగొట్టుకోను అత్తమ్మ. అయినా అట్లాంటి పిచ్చి పిచ్చి గోళీలు వేసుకునే ఉద్దేశం కూడా నాకు లేదు. ఎందుకంటే ఒక ప్రాణంని చంపుడు అంటే అమ్మో అస్సలకే నా వల్ల కాదు. అమ్మో అది అయితే నేను ఇంకా ఫుల్ హ్యాపీ, కానీ గట్ల నేను ఎందుకు చంపుకుంటా అత్తమ్మ? మీకు చెప్తలే నేను, ఏమన్నా అయినా కూడా మీ నేను మీకు చెప్పే ఎత్తే ఏదైనా కూడా.
సరే తీయే, నీ లెక్క అందరు ఆలోచిస్తే మంచిగుండు కానీ అట్లా ఎవ్వరు ఈ కాలంలో ఆలోచిత్తలేరే. ఆ ఒక్కొక్కరు అయితే లేక లక్షలు లక్షలు బయట ఖర్చులు పెడతారు, కానీ ఉన్నోళ్ళు ఉండి ఎడతారు, లేనోళ్ళు ఏమో లేక ఎడతారు. అయితే అయితే ఏ సీన్ కాడైంది ఇంకా రాలేదు.
అవునత్తమ్మ, ఈ మధ్య బయట సుత్తలేరా, ఒక్కొక్కరికైతే అబ్బో ఘోరంగా పైసలు ఖర్చు పెడతారు. అయినా కూడా పిల్లలు పుట్టక మస్తు మంది బాధపడతారు. నేను గట్ల ఎందుకు చెప్తా, గట్ల ఎందుకు ఎత్తమ్మా? ఏదున్నా మీకు చెప్పే ఎత్త కంపల్సరీ.
సరే తీయ, అయితే కానీ సీనుగానికి ఒకసారి ఫోన్ చేయి. చీకటి అవుతుంది కదా, ఆరున్నర అవుతుంది, పొద్దు పోతుంది, మళ్ళీ చలి కూడా బాగా పెడుతుంది, రమ్మను తొందర.
ఆ సరే అత్తమ్మ, ఇప్పుడు ఫోన్ చేస్తా.
అబ్బో నా కోడలు ఎంత ముద్దగా చెప్పింది, అట్లాంటి ఏం గోళీలు వేసుకోకు అంటే పెద్ద మనిషి లెక్క మంచిగా అర్థం చేసుకొని చెప్పింది. అబ్బో ఇది అందరిలాంటి ఆడపిల్ల కాదు, మంచిదే. నా నా కోడలు మంచి కోడలు దొరికింది నాకు.
హలో ఆ సీను ఏడున్నావురా?
వస్తున్ననే, బస్సులో ఇంకో పది నిమిషాలు అయితే దిగుతానే. ఎందుకే?
ఆ ఏం లేదు, చీకటి అవుతుంది కదా, అత్తమ్మ ఒకసారి ఫోన్ చేయమన్నది, మరి ఏమైంది ఇంకా అత్తలేడని అన్నది, అయితే అందుకే ఫోన్ చేసిన.
అవునా, సరే సరే, వస్తున్ననే ఒక పది నిమిషాలు అంతే. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పన్నే, వచ్చినాక చెప్తుంది.
ఆ ఏం గుడ్ న్యూస్? అబ్బా నాకు ఇప్పుడే చెప్పు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
లేదు లేదు, నేను వచ్చినాకనే చెప్తా. సరే తీయే ఉండు, ఇంటికే వస్తాను కదా, ఆగరా ఒక పది నిమిషాలు.
నీ అబ్బా చెప్పమంటేనేమో చెప్తలేవు కానీ సరే తీ తొందర్రా.
సరే సరే ఉండే.
ఏం గుడ్ న్యూస్ అసలు? ఫోన్లో చెప్పమంటేనేమో చెప్తలేడు, ఇంటికి వచ్చినాకనే చెప్తా అంటాడు. అసలు ఇంతకీ ఏం గుడ్ న్యూస్ మరి?
బావా బావా,
ఏంటి రశ్వేత, ఇంకా మీ బావ రాలేదు ఆఫీస్ నుంచి, వచ్చే వరకు ఇంకో పది నిమిషాలు టైం పడుతుందట, ఎందుకురా?
అయితే నాకు ఎల్లుండి ఎగ్జామ్ ఉంది swapna, అయితే మరి బావ వత్తడేమో, మరి బావని తీసుకుపోదామని అనుకుంటాన్నా. మరి బావని అడిగితే ఏమంటాడో అని అడుగుదామని వచ్చిన.
అయ్యో అవునా, మీ బావ అత్తడో రాడోరా? ఎందుకంటే పెళ్ళైనాక పది రోజులు పదిహేను రోజుల దాకా లీవ్ పెట్టిండు, మళ్ళీ ఇప్పుడిప్పుడే కదా ఆఫీస్ పోతాండు. నాకు తెలిసి రాడు కావచ్చు, ఒకసారి అయితే అడిగి చూడరా మరి ఏమంటాడు.
ఆ సరే తీ swapna, ఇక మళ్ళీ నేనేం అడగాలి కానీ ఒకసారి అయితే నువ్వు బావను అడిగి చూడు, మరి ఏమంటాడో చూద్దాం. ఒకవేళ బావకు వీలు కాకుంటే నేను ఒక్కదాన్నే వెళ్తా ఇక మా ఫ్రెండ్స్ తోటి మరి.
ఆ సరే తీరా, వచ్చినాక గిట్ట అడుగుతుంది, నువ్వు కూడా ఒక మాట అడుగు మరి ఏమంటాడు.
ఆ సరే swapna, ఫస్ట్ అయితే నువ్వు అడుగు, ఒకవేళ వీలు కాదు నాకు అంటే ఇక నేను ఇక మళ్ళీ బావనేం అడగాలి, ఇక డైరెక్ట్ ఇక నేను మా ఫ్రెండ్స్ తోటే వెళ్ళిపోతా ఇక.
ఆ సరేరా అడుగుతుంది మరి.
నాకు అంటే కోపం వస్తుంది అని దీని ఎగ్జామ్కి కూడా ఈయనే పోవుడా, పోయి వడగొట్టుడా? నీకు తెలియదా? ఇదేమన్నా చిన్న మొల్లికాయనా? పోరాదా వాళ్ళ దోస్తులతోటి? వాళ్ళ దోస్తులు ఉన్నారేమో, మళ్ళా బావా అనుకుంటా అత్తాంది. అబ్బో భలే ఉన్నది. ముందు చేసిన కథలన్నీ సరిపోలేదు కావచ్చు, ఇప్పుడు మళ్ళా మెల్లగా మాటలు కలుపుదామని చూస్తాందా ఏంది? అమ్మో, నేను ఎంత ఎందుకైనా మంచిది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినా ఇప్పుడు నేను కోపంలా మళ్ళీ సీనును ఏమన్నా అన్నా అనుకో, మన పెళ్ళికి పైసలు ఎవడిచ్చిండే అని అంటారు. అది కూడా కరెక్టే. కానీ ఇప్పుడు మా ఇద్దరికి పెళ్ళి అయింది. ఒక అమ్మాయి నా ప్లేస్లో ఇట్లా ఉన్ నా ప్లేస్లో ఇట్లా శ్వేత గిట్ట ఉంటే కంపల్సరీ శ్వేతకు కూడా కోపం వచ్చేది. అయినా సీనుకు అట్లా అర్థం కాదు, ఎప్పటికప్పుడు అర్థం చేసుకుంటామని నన్ను అంటాడు. ఎందుకు తీ మళ్ళా పెద్ద లొల్లి పెట్టుకుంటే సపడేకుందాం. అడగనైతే అడుగుతా, పోతే పోని, వాళ్ళ మరదలి వాళ్ళ ఇష్టం. అయినా నాకు సీను మీద నమ్మకం ఉంది. గది గట్ల చేసినా కూడా సీను నా సీను ఎప్పటికట్లా వేయడు. అరే నువ్వేంద్ర స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక డ్రెస్ ఇప్పుకో, ఆ డ్రెస్ ఇప్పుకొని ఫ్రెష్ అప్ కావారా? అంత గబ్బు గబ్బు గట్లనే ఆ చెమట డ్రెస్ వేసుకొని ఉంటావారా? అంత వాసన వస్తుంది నీ దగ్గర, అంత కంపు వాసన. నా దగ్గర కాదురా, నీ దగ్గర నుంచి అంత మురుగు మురుగు వాసన వస్తుంది. నువ్వైతే రోజు ఏదో పెద్ద తానం చేసినట్టు తానం చేసి ఏమన్నా స్కూల్కి వస్తున్నావారా? నాకు తెలుసు నువ్వు రెండు రోజులకు ఒకసారి తానం చేస్తావట కదా. చిచి, గట్ల ఎవరు చెప్పిర్రా నీకు? గట్ల నేను చేయనే చెయ్య. నేను రోజు తానం చేస్తా, రోజు మళ్ళా స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక మళ్ళా తానం చేస్తా, మళ్ళీ అప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుంటా. నీ లెక్క కాదురా, నేను గబు గబు చెయ్య నేను. అరే మాజాలు తీరా అని నేను ఒక చిన్న చిన్న క్వశ్చన్లు అడుగుతా, వాటికి సమాధానం చెప్తావారా? ఆ అడుగు చెప్తా. మన టైం మంచిగా ఉండాలంటే ఏం చేయాలి చెప్పరా? ఇదేమన్నా క్వశ్చన్ ఆరా బిత్రోడా? మన టైం మంచిగా ఉండాలంటే ఏం చేస్తారు? మంచి రోజు స్కూల్ పోయి మంచిగా చదువుకొని మంచిగా బుద్ధిగా ఉంటే అప్పుడు మన టైం మంచిగా ఉంటది. మనం ఏదనుకుంటే అది జరిగిపోతుంది. <laughs> నీ బొందరా నీ బొంద. ఫస్ట్ మన టైం మంచిగా కనిపించాలంటే వాచ్ మంచిగా శుభ్రం చేసుకుంటేనే కదరా మన టైం అనేది మంచిగా ఉంటది. ఈ బిత్రోడా గిట్టి ఈ చిన్న క్వశ్చన్ కి నీకు ఆన్సర్ తెలుస్తలేదు, ఎందుకురా నాకు రేతులు చేస్తావు? అబ్బా ఈ అవ్వ సెటర్ పాడగాను. సరే తీరా, ఇప్పుడు నేను నిన్ను ఇంకో క్వశ్చన్ అడుగుతా. మనము పరీక్షలు మంచిగా రాయాలంటే ఎట్లా రాయాలి చెప్పరా? ఆ ఎట్లా రాస్తారు? ఫస్ట్ పెన్ను తోటి రాస్తారు. పెన్ను తోటి రాస్తేనే కదా మనం పరీక్షలు మంచిగా రాస్తాం. గిద్దెలు కదారా? అబ్బో మంచిగానే చెప్పినవరో, చెప్పావు అనుకున్నా. సరే ఇప్పుడు నేను నిన్ను ఇంకోటి అడుగుతా. అందరూ భయపడే బడేంటి చెప్పరా? ఆ అందరు భయపడే బడేంద్రా? ఇప్పుడు అందరు స్కూల్ పోతారు కదరా, చిన్న పోరాల కానుంచి స్కూల్ పోతారు కదరా. ఒక నీలాంటోళ్ళే బడికి పోవడానికి ఏడుతారు. ఏంటిదిరా నాకు తెలియదు. <laughs> మిత్రుడా అది కాదురా ఆన్సరు. సరే నేను దీనికి ఆన్సర్ చెప్పా, మన సబ్స్క్రైబర్స్ చెప్తారో లేదో చూద్దాం. దోస్తులు అందరూ భయపడే బడేంటి చెప్పుర్రి దోస్తులు. ఆ ఈ ఈ క్వశ్చన్ కి మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. దోస్తులు నేను మీకు ఎంతో ఇష్టమైన చింటుని అడుగుతున్నా, దీనికి ఆన్సర్ మాత్రం తప్పకుండా చెప్పండి.
ఏంటి చెప్పుర్రి, అప్పుడు బస్సుల నుంచి రాంగా ఏమో గుడ్ న్యూస్ చెప్తా అన్నారు కదా, చెప్పుర్రి ఇప్పుడు అన్నా.
అయ్యో ఆగే చెప్తా, మా అమ్మను కూడా పిలుస్తాగు. అమ్మా అమ్మా ఒకసారి రాయే.
ఏంటిది రసీన్గా?
అమ్మ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని పిలిచిందే, swapna కు నీకు ఒకటేసారి చెప్దామని పిలిచిన.
ఏం గుడ్ న్యూస్ రా చెప్పు.
అమ్మ ఇగోయే నా మొదటి జీతం, నా మొదటి సంపాదనే అమ్మ, ఇరవై వేలు తీసుకోయే అమ్మ.
ఆగో జీతం వచ్చిందారా? అయినా నాకెందుకు ఇత్తన్నావురా జీతం? ఇప్పుడు నీ భార్య ఉన్నది, నీ భార్యకి నీ భార్య ముందు పిలిచి నాకు ఇత్తన్నవేంద్రా?
ఏ తీసుకోయే అమ్మ, నువ్వే కనుక ఆ రోజు బంగారు చెవులు కమ్మలు ఇయ్యకుంటే నాకు ఈరోజు ఈ జాబ్ వచ్చేదే కాదు. నేను అప్పుడే అనుకున్నా నా మొదటి జీతం నీ చేతిలో పెడదామని. తీసుకోయే అమ్మ తీసుకో.
అరే నాకెందుకురా, మొన్నటిదాకానేమో పెళ్లి ఖర్చులు కట్టిటు బాగా ఖర్చులేమో ఎవరికన్నా అప్పు ఉంటే ఇచ్చుకో, అద్దు తీరా, నాకెందుకు కోడల దగ్గర పెట్టు.
అరే గవన్న అద్దే, నాకు ఫస్ట్ జీతం నీ చేతిలో పెట్టాలని నా కోరిక, గంతే. ఇప్పుడు నువ్వు తీసుకుంటావా లేదా?
అరే చెప్తేనేమేంద్రా, ఇచ్చేదాకా పట్టుబడేటట్టే ఉన్నావు. సరే తీరా తీసుకుంటా.
అబ్బా ఈడు గిట్ల ఎత్తరని అస్సలు అనుకోలేదు. ఆ గుడ్ న్యూస్ ముందుగాల నాకు చెప్తాడు అనుకుంటే వాళ్ళ అమ్మని పిలిచి ఇవో మొదటి జీతం అని పైసలు చేతిలో పెట్టిండు. ఆ అబ్బా ఇంత ఘోరంగా ఎత్తరని అనుకోలే. కనీసం శాలరీ వచ్చిందన్న ముచ్చటన్న కనీసం నాతో ఫస్ట్ చెప్తే నాకు ఎంత సంబరపడేది, నేను ఎంత సంబరపడేదాన్ని. అబ్బా చి, పైసలు నా ముందు వాళ్ళ అమ్మ చేతిలో పెట్టిండు. మరి నేను మొన్న అడిగిన మా పుస్తెలు మట్టెలు వేయించని, ఇప్పుడు మొదటి జీతం ఏమో వాళ్ళ అమ్మ చేతిలో పెట్టిండు. చి, ఈడు ఇంత ఘోరం చేస్తారని అస్సలు అనుకోలే.
అయ్యో కోడలి పిల్లేంది అడ తిరిగింది, ఫీల్ అయింది అయింది. అమ్మో అద్దు, మళ్ళీ వీళ్ళిద్దరు అయినంత లొల్లి పెట్టుకుంటే ఎట్లా, ఈ పైసలు ఆనికే ఇత్తా. అరే ఇప్పుడు నా దగ్గర ఎందుకురా, సరే తీ, ఇప్పుడైతే నా చేతిలో పెట్టినావు కదా, ఇగో తీసుకో. ఇక మీకు ఏమన్నా ఖర్చులు ఉంటాయిరా, అసలే swapna కు బట్టలు కూడా చక్కగా లేవు కదా, కొని తీసుకొని కొనిచ్చి మిగిలినవి దాసుకో, లేకుంటే ఎవరికన్నా ఇచ్చేది ఉంటే ఇచ్చేయరా. ఇప్పుడు నా దగ్గర ఉంటే ఏమత్తదిరా, తీసుకో నువ్వే తీసుకో.
అరే ఏమైందే, నేను ఇప్పుడే ఇచ్చినా కదనే, మళ్ళీ ఇప్పుడే నా చేతిలో పెడతాన్నావు, తీసుకో, ఏ నీ దగ్గరనే ఉండని.
అరే మీకు ఇప్పుడే కదరా కొత్తగా పెళ్ళయింది, ఉండని చేతిలో కొన్ని పైసలు ఉంచుకోరా, నాకేమైనా అవసరం ఉంటే అడుగుతా తీయరాదు. ఇప్పుడు నా దగ్గర మా ఉన్నాయి పెన్షన్ పైసలు అత్తలేవారా, తీసుకో ఉండని, నా మందం నాకు వెళ్తాయిరా, ఎందుకు పైసలు ఇచ్చుడు, మీకే గోసున్నది, అద్దు ఉండని తీ.
అరే నేను అవసరం ఉంటే తీసుకుంటా కదా నీ దగ్గర నుంచి, ఉండని రాదు.
అద్దు అద్దు తీరా, సరే తీరా, నాకు అలసిపోయినా అంత నిద్ర వత్తాంది, పండుకోర్రిగా, మళ్ళా రేపు పొద్దున లేవద్దా, పండుకోర్రిగా.
ఆ సరే తీ అమ్మా. ఆగో ఏమైంది ఎక్కడ తిరిగినావు? ఇగో ఈ పైసలు తీసుకొని దాయిపో.
నాకెందుకు ఇచ్చుడు, మీ అమ్మకే ఇచ్చినావు కదా, మీ అమ్మనే దాయమనిపోయినావు. ఇక మీ అమ్మ అద్దనేసరికి నన్ను దాయమంటున్నావా? అబ్బో నువ్వు గుడ్ న్యూస్ అన్నావు కానీ మరి ముందుగా నాకు చెప్పినావా? అబ్బో మీ అమ్మని పిలిచి నాకు జీతం వచ్చింది ఇగో పైసలని చేతిలో పెడతాన్నావు కదా, అంత ఉంటది. కనీసం నాకు నువ్వు నాకు ఆ ముచ్చట ఫస్ట్ చెప్పినా కూడా నేను ఎంతో సంబరపడేదాన్ని, కానీ నువ్వు నాకు చెప్పలేదు. సరే సరే తి.
అరే ఎందుకు ఫీల్ అవుతున్నావే? నీకు ఒకటి తెలుసా, నాకు జాబ్ ఎట్లా వచ్చింది తెలుసా? ఆ పోషవ్వ యాభై వేలు అరవై వేలు దాకా పోషవ్వ ఇచ్చింది. ఇంకొన్ని పైసలు మా అమ్మ మా డాడీ వేయించిన బంగారు కమ్మలు అమ్మి మరీ నాకు ఇచ్చింది. అవి మా డాడీ చివరి గుర్తుగా మా డాడీ వేయించిండు. అవి అవి నాకు ఇచ్చి నేను అవి అమ్ముతే ఆ పైసలతోటి నాకు జాబ్ వచ్చింది. ఎట్లా వచ్చింది అనుకుంటున్నావే? ఇక నాకు కోరిక ఉండదా అనే మొదటి జీతం అమ్మ అమ్మకీయడంలో తప్పే ఉందే. నేను ఏమన్నా అవసరం ఉంటే తీసుకుంటా అన్నా కదా, మొత్తం ఏమన్నా నేను అమ్మకి ఇచ్చిన్నా చెప్పు?
కాదు, ఇప్పుడు నువ్వు పైసలు చేతిలో పెడతాన్నావని కోపం కాదు, నువ్వు నాకు ఫస్ట్ చెప్పలేదు. కనీసం నాకు ఫస్ట్ చెప్పి మరి మీ అమ్మని పిలిచి ఇచ్చినా నేను ఏమనుకునేదాన్ని కాదు. నువ్వు నా ముందే ఆగు, అమ్మని పిలుస్తా, ఆగు న్యూస్ ఇద్దరికి చెప్తా అని అన్నావు చూడు, అంటే మీ అమ్మ నేను ఒకటే, కానీ నేను ఎక్కువ అనుకున్నా చూడు, అది నా బుద్ధి తక్కువ పని. కానీ
అరే ఏం దేనికన్నా పిచ్చా, చిన్నదానికి పొన్నదానికి ఎప్పటికి అలుగుతావు కోప్పడతావు. ఇక గిదేనానే ఓ గిట్లుంటే మన సంసారం ఏం మంచిగా ఉండదు చెప్తాన్నా. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఈ అప్పుడు నాకు పైసలు ఎట్లా సెట్ అయినాయని కూడా చెప్పిన. పోషవ్వ ఇచ్చింది మా అమ్మ, మా డాడీ చేపించిన బంగారు కమ్మలు నాకు ఇచ్చింది అమ్మమ్మని. అవి అమ్మితే కానీ నాకు జాబ్ రాలేదే. నేను అప్పుడు ఎంత గోసపడ్డా తెలుసా? నీకేం తెలుసే? నీకు అవన్నీ ఏం తెలివై, నీకు ఏం చెప్పినా కూడా నీకు అర్థం కాదు.
అవును, మీ అమ్మ నీకు బంగారు చెవుల కమ్మలు ఇచ్చింది, ఆ పోషవ్వ యాభై వేలు అరవై వేలు ఇచ్చిందన్ను కరెక్టే, వాళ్ళు మంచిగా వేసిర్రు. ఈ అమ్మ అన్నాక ఇత్తది తప్పదిగా మరి, నువ్వు కొడుకు కాబట్టి ఇచ్చింది. కానీ ఒక్క ముచ్చట నాకు, అరే మరి నాకు ఇట్లా జీతం వచ్చిందే మస్తు సంతోషంగా ఉంది, నాతోటి ఒక్క ముచ్చట షేర్ చేసుకుంటే నాకు అసలు చెప్పలేనంత సంబరం అనిపించేది. నువ్వు నాకు ఏం కొనియకున్నా మంచిదిరా, నేను నీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తలేను, కానీ నువ్వు నా దగ్గర అన్ని చెప్పుకునేటట్టు మంచిగా అన్ని నాతోటి ఓపెన్ ఉండేటట్టు చెప్పురా. నేను నిన్ను ఈ పైసలు ఇయ్యా ఆ పైసలు ఇయ్యా అని నేనేం అడగా. నేను ఒకటి మొన్న నా గవ్వే అడిగిన, పుస్తెలు మట్టలు గవ్విటి గురించి తీసిన తప్ప నిన్ను ఎప్పుడన్నా నేనేమన్నా అడిగినారా? ఒకసారి మంచిగా ఆలోచించు.
ఇక నేను మా అమ్మ చేతులు ఎందుకు పెట్టినా చెప్పన్నా? మా అమ్మ బంగారు చెవుల కమ్మలు నాకు ఇచ్చినందుకు మొదటి జీతం అట్లా పెట్టాలన్నట్టు పెట్టిన్నే. ఏమన్నా అవసరం ఉంటే నేను పైసలు తీసుకోనా చెప్పు? ఎందుకు అట్లా అపార్థం చేసుకుంటాను? నీ నేను నీకు ఎందుకు చెప్పలే చెప్పన్నా? ఎందుకంటే అమ్మకు చెప్తే అమ్మ కళ్ళల్లో సంబరం చూడాలనిపించింది, చూసిన. ఇప్పుడు నాకు తృప్తిగా ఉన్నది. ఇక మా అమ్మ కూడా నువ్వు అలిగినట్టున్నావని మా అమ్మకు అర్థమైంది. మళ్ళీ పైసలు నా చేతిలోనే పెట్టింది, కోడలి చేతిలో పెట్టమని. అర్థమైతలే అనే మా అమ్మ నిన్ను ఎంత మంచిగా అర్థం చేసుకుందో.
అవునవును, మీ అమ్మ ఫస్ట్ తీసుకున్నది, మీ అమ్మ అద్దన్నదిరా, నేను మీ అమ్మ మీద ఏం తప్పు పడతలేనురా, కానీ ఒక్క ముచ్చట నువ్వు చెప్పలే అని కోపం గంతే. సరే తి, మీ అమ్మ మళ్ళీ నన్ను అర్థం చేసుకొని నీకే ఇచ్చింది కదా పైసలు, నేను పైసల జోలి అడుగుతలేనురా, కావాలంటే ఆ పైసలు నీ దగ్గరనే ఉంచుకో, కానీ నాతో నాతోటి అన్నీ షేర్ చేసుకోరా ప్లీజ్, నువ్వు నన్ను దూరం పెట్టకు.
ఏ పిచ్చిదనా నయ్య, నా సంపాదన అంతా ఎవరికి, మనకు కాదా? ఇక నాకు ఉన్నదే మా అమ్మ కాబట్టి మా అమ్మ పానానికి ఎప్పుడైనా మంచి లేకున్నా కూడా అప్పుడు పెట్టుకోవాల్సిందేనే. ఎందుకంటే నేను ఒక్కడే కొడుకును కదా. మా అమ్మను ఓ కన్న కొడుకులు కాకుంటే ఎవరు చూసుకుంటారే? ఈ కాలంలో ఆ తల్లిదండ్రులను అనాథాశ్రమంలో ఎత్తారే. ఆ పాపం నాకు అద్దే. నేను ఎందుకంటే నాకున్నంతలో నేను అమ్మను, నాకున్నంత వరకు, నేను మంచిగా ఉన్నంత వరకు నేను మా అమ్మను ఏ లోటు లేటు ఏ లోటు రాకుండా చూసుకుంటా. నిన్ను కూడా అంతే ప్రేమగా చూసుకుంటానే. ఒక్కటి చెప్తాను నేను, నాకు నువ్వైనా మా అమ్మైనా ఒకటేనే.
సరే తీరా, నువ్వైతే ఇంకెప్పుడు ఇట్లా చేయకు. నేను నిన్ను అది కొని ఇది కొని నేను ఏం అడుగుతలేను నిన్ను. నాతోటి చిన్న ప్రేమగా ఉండు, షేరింగ్ చేసుకున్న నాతోటి అన్ని గంతే. నేను నిన్ను నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తలేను.
సరే బంగారం, ప్లీజ్ ఏ నువ్వు ఊటికి చీటికి మాటికి అలగకు, అపార్థం చేసుకోకు. నేను ఎక్స్ప్లెయిన్ చేసినాకనేమో ఆ సరే అంటావు, నేను ఎక్స్ప్లెయిన్ చేయకముందేమో నువ్వు ఊహించేది నువ్వు ఊహించుకుంటావు. అద్రా బంగారం ప్లీజ్. ఇగో ఏదైనా నువ్వు అపార్థం చేసుకునే ముందు పది నిమిషాలు ఆలోచించు. మంచిగా ఆలోచించినాకనే నువ్వు మాటలు ఇడిచిపెట్టు. ఆ నువ్వు ఆ మాటలు ఇడిచిపెట్టడం వల్ల ఎదుటి ఎదుటి మనిషికి బాధ అనిపించేటట్టు మాట్లాడుతున్నావు ఆ కోపంలా, నీకు అది అర్థమైతలేదు. అందుకే నీకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు పది నిమిషాలు రిలాక్స్గా ఆలోచించు. అప్పుడు అప్పుడు ఆ పది నిమిషాల తర్వాత నువ్వు ఏదన్నది మాట్లాడు, సరేనా?
ఆ, సరే తీరా, సారీ, తప్పు అర్థం చేసుకున్న, సారీ.
ఇగో పైసలు తీసుకొని బీరువాలో దాచిపెట్టుకో. రేపు సాయంత్రంకి అయ్యి బయటకు పోదాం, సరేనా? షాపింగ్ కన్నా ఎటన్నా పోదాం, నిన్ను తీసుకుపోతా, లేకుంటే సినిమా కన్నా పోదాం, సరేనా?
ఆ, సరే అండి.
ఈ అవ్వ ఇదైతే పిసది. ఎక్స్ప్లెయిన్ చేసినాకనేమో మంచిగా మాట్లాడుతుంది, మంచిగా ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేయకముందేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. దీని మైండ్ని కొంచెం వాష్ చేయాలి కానీ లేకుంటే ఇది గిట్లనే మాట్లాడుతుంది ఎప్పటికీ.
బావా బావా.
చెప్పే, ఏమైంది? ఇంకా వండుకోలేదా ఏంటి? చెప్పే.
అగో శ్వేత వచ్చినవారా? అసలు నువ్వు ముచ్చట అడగమన్నావు కదా, నేను అడగనే లేదు, మర్చిపోయినా.
ఏం ముచ్చట్నే?
అయితే శ్వేతకు ఎల్లుండి ఎగ్జామ్ ఉన్నదట, మరి పడగొడతావా? హైదరాబాద్ నట, ఇక్కడ సెంటర్ పడ్డదట. అది శ్వేతకు అంత తెలియదట, మరి తీసుకోపోతావా పడగొడతావా అని అడుగుదామని వచ్చింది. అప్పుడు యా నువ్వు వచ్చినాక అడగమన్నా అని నాకు గుర్తులేదు, ఇప్పుడు అందుకే వచ్చినట్టుంది శ్వేత, కదరా శ్వేత?
ఆ అవును swapna, మరి బావకు వీలవుతుందో లేదో అడుగుదామని వచ్చిన, డిస్టర్బ్ చేసిందా బావా?
ఏ డిస్టర్బ్ ఏం లేదే, కానీ ఎల్లుండి అంటే కొంచెం కష్టమేనే. ఎందుకంటే నేను అంతకుముందు బాగా లీవులు పెట్టింది, ఇక జీతం కూడా కొంచెం తక్కువనే వచ్చింది. ఇప్పుడు అంటే కొంచెం కష్టమే. మీ దోస్తులు ఎవరు లేరా?
అవునా, ఒకసారి అయితే ట్రై చేయలేవు బావా, మరి ఒకసారి మీ సార్ను లీవ్ అడగరాదు?
లేదే, ఇక మా సార్ నువ్వు లీవ్ అన్నాను అనుకో, ఇక నన్ను జాబ్ రిజైన్ చేసి పొమ్మంటాడు. ఇక నేను అడగలేనే, ఎందుకంటే అంతకుముందు బాగా పదిహేను రోజుల దాకా నేను పోలే పెళ్ళి అయిపోయినాక. ఇక అద్దే మళ్ళీ నా జాబ్ ఉన్నది ఏందనుకో, ఉంచుకున్నది పోతుంది, అవసరమా? మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే పోరాదే.
అయ్యో సరే తీ బావా, మరి ఇక నేను మా దోస్తులు ఒక ఇద్దరు ఉన్నారు కానీ ఏమో వాళ్ళు ఎప్పుడు వెళ్తారో ఏమో, ఇక నాకు టైమింగ్స్ కరెక్ట్ తెలివయి. సరే తీ బావా, నేను ఒకసారి మా ఫ్రెండ్స్ని కనుక్కుంటే ఇక వీలైతే ఇక వాళ్ళతోటే పోతా.
సరే తీయ, ఒకవేళ చెప్పు మరి, వీలు కాకుంటే ఇట్లా నేను ట్రై చేస్తా మరి. ఒకసారి అయితే చెప్పు, మీ ఫ్రెండ్స్ని అయితే అడిగి చూడు.
ఆ సరే బావా. నీకేడ వీలవుతుందిరా, మొన్నటిదాకానేమో లీవులు పెట్టినాంటివి, మళ్ళీ ట్రై చేస్తాను నువ్వు అనబడితివి. ఎందుకు అట్టిగా హోప్స్ పెంచుడు?
ఏమో తీయ, అది దాదాపు వాళ్ళ ఫ్రెండ్స్ తోటే పోతుంది కానీ నాకేడ వీలవుతుంది? ఒకవేళ ఎవరు లేకుంటే ఇట్టా చూస్తా అని చెప్పిన కదా. అయితే అయితే పడుకుందంత, మస్తు లేట్ అయింది.
సరే రా, దా బజ్జుకుందాం.
బిడ్డతోటి మాట్లాడదామని పానము తల్లడిల్లిపోతుంది. ఏం చేసుడు శివయ్య, దాంతో మాట్లాడంగా మళ్ళీ ఎవరైనా చూస్తే మళ్ళీ మా ఆయనతోటి అంటే ఇట్టా ఈయన నన్ను బతకనియ్యడు. ఏం చేసుడు శివయ్య, పక్కన నా బిడ్డను పెట్టుకొని కూడా మాట్లాడలేకపోతున్నా. అగో ఈ మోదు పోటీ టిక్కు టిక్కు అనుకుంటా ఏటో పోతుంది కదా, బయటికి పోతుందా ఏంది? ఏటో పోతుంది. మరి ఇంట్లో ఎవరున్నారో swapna ఉండవచ్చు, సీను ఆఫీస్కి పోడా, ఇంట్లోనే ఉంటాడా కానీ పోవచ్చు. మరి పోవన్నా బిడ్డ దగ్గరికి? ఆ సీనుగాడు పోవచ్చు, ఆడెందుకు ఇంట్లో ఉంటాడు? ఎవరుంటారు ఇంట్లో? ఎవరు ఉండరు, swapna ఒక్కతే ఉండవచ్చు. అబ్బ ఒకసారి పోయి మాట్లాడతా, నాకు పానం అంతా విలవిల కొట్టుకుంటుంది. పాపం బిడ్డ ఎట్లుంటుందో, మంచిగా చూసుకుంటాడో లేదో, పాపం దానికి ఒక్క పని చక్కగా రాదాయే, ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో. చిన్నప్పటి నుంచి అల్లార ముద్దగా చూసుకున్నాం. ఏమో పో, ఎవరన్నా చూసుకొని నాకు సంబంధం లేదు, నా బిడ్డతోటి నేను మాట్లాడతా. ఇన్ని రోజులు నా బిడ్డతోటి ఎప్పుడు మాట్లాడుకుంటలేను. అది నిన్న ఒకటేసారి చూసేసరికి ఏడ్సేది ఏడ్చింది. నేను మాట్లాడకూడదు లోపు, నేను మాట్లాడదామనే లోపు నచ్చి నచ్చి పోలు పోలు తిట్టిండు, కుక్కలు గిక్కలని మాట్లాడిండు. అవి నీ ఎంత బాధపడ్డదో, ఎంత ఏడ్చిందో బిడ్డ. ఉన్నదో మరి ఏం చేస్తాందో, ఇంట్లో ఎవరెవరున్నారో ఏం అర్థమవుతలేదు కదా. ఏమో పో, ఎవరన్నా ఉండని, నా బిడ్డతోటి నేను మాట్లాడతా. సో దోస్తులు చూసి రాళ్ళ మన వీడియో. ఇక swapna వాళ్ళ అమ్మ అయితే ఇక లచ్చవ్వ ఇట ఓడు చూసి నా బిడ్డతోటి మాట్లాడుకుందామని పోతుంది. మరి ఇంట్లోకి పోయినాక సీన్ ఉంటాడా, మరి శ్వేత ఉంటుందా, మరి swapna వాళ్ళ అమ్మతోటి మాట్లాడుతుందా, ఎవరైనా చూస్తారా ఏంది అనేది అయితే రేపటి ఎపిసోడ్లో వస్తుంది. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు ముందు ముందు ఈ స్టోరీ మాత్రం అసలు మీరు ఊహించలేని విధంగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా దోస్తులు? దోస్తులు ఇంకో ముచ్చట, లైకులు ఎక్కువ కొడతలేరు. కనీసం ఒక వన్ కే లైక్స్ అన్నా రాకుంటే ఎట్లా చెప్పుర్రి దోస్తులు? ఐదు వేల వ్యూస్లా ఒక వన్ కే లైక్స్ అన్నా కొట్టుర్రి ప్లీజ్ దోస్తులు. అట్లనే లైక్ చేసి హైప్ చేయర్రి, హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేది ముందుకు పోతుంది. ప్లీజ్ దోస్తులు హైప్ చేయండి. ఇక ఆ తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.